హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హెల్త్ ఇన్సూరెన్స్లో ఉండే కొన్ని కష్టమైన పదాల్ని చాలా చాలా సులభంగా, సరదాగా నేర్చుకుందాం. మన క్లాస్కి అందరికీ స్వాగతం. ఈ మాట వింటే కొంచెం ఆలోచించాల్సొస్తుంది కదా? నిజమే. చాలాసార్లు మనల్ని ఇబ్బంది పెట్టేది ఇన్సూరెన్స్ కాదు, అందులో మనకు అర్థంగాని కొన్ని పదాలు మాత్రమే. మరి ఈరోజు మనం ఏం చేద్దామంటే ఆ పదాల్నే మన బెస్ట్ ఫ్రెండ్స్గా మార్చేసుకుందాం. అస్సలు భయపడకండి, ఇది చాలా సింపుల్. ఈ సెషన్ అయ్యేసరికి ఈ పదాలన్నీ మీకు బాగా తెలిసిపోతాయి. మరింకెందుకు ఆలస్యం, మన జర్నీ స్టార్ట్ చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. ముందుగా రెండు చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అవేంటంటే, మనం ఇన్సూరెన్స్కి ఏమిస్తామో, దానికి బదులుగా మనకు ఏమి తిరిగి వస్తుంది. ప్రీమియం. ఈ పదం వినగానే కొంచెం కష్టంగా అనిపిస్తుందా? అస్సలు కాదండి, చాలా సింపుల్. మనం ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రతి నెల లేదా సంవత్సరానికొకసారి కట్టే చిన్న అమౌంట్ అన్నమాట. ఇది మన ఆరోగ్యానికి మనం ఇచ్చుకునే ఒక చిన్న పాకెట్ మనీ లాంటిది. ఇప్పుడు చూడండి, మన అపార్ట్మెంట్కి వాచ్మ్యాన్ ఉంటారు కదా, ఆయనకి మనం నెల నెలా జీతమిస్తాం. ఎందుకు? మనల్ని సేఫ్గా చూసుకుంటారని. ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా అచ్చం అలాగే, మన ఆరోగ్యాన్ని కాపాడటానికి మనం పెట్టే ఒక చిన్న రక్షణ ఖర్చు, అంతే. చాలామంది చేసే ఒక చిన్న పొరపాటేంటో తెలుసా? నాకు జబ్బు చెయ్యకపోతే నేను కట్టే ప్రీమియమంతా వేస్ట్ కదా అని అనుకుంటారు. కాని అది తప్పుడు ఆలోచన. మనం బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటాం, యాక్సిడెంట్ అవ్వాలని కాదు కదా, సేఫ్టీ కోసం. అలాగే ప్రీమియం అనేది మనల్ని భవిష్యత్తులో వచ్చే ఒక పెద్ద ఖర్చు అనే బాధ నుండి కాపాడే ఒక చిన్న ముందు జాగ్రత్త. సరే, మనం ప్రీమియం కడుతున్నాం, బానే ఉంది. మరి దానికి బదులుగా మనకు తిరిగేమొస్తుంది? అదే ఈ సమ్ ఇన్షూర్డ్. సింపుల్గా చెప్పాలంటే, ఒకవేళ మనకు హాస్పిటల్ అవసరమొస్తే ఇన్సూరెన్స్ కంపెనీ మనకోసం ఆ సంవత్సరంలో కట్టే గరిష్ఠ అమౌంట్ అన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే, ఓ మూడు లక్షలు ఐదు లక్షలు చాల్లే అని. కాని అది చాలా పెద్ద పొరపాటు. ఒక్కరోజు ఐసీయూలో ఉంటేనే లక్షల్లో ఖర్చవుతోంది. అందుకే ఈ చార్ట్లో చూడండి, ఒక్క వ్యక్తికి కనీసం పది లక్షల కవర్, ఫ్యామిలీకైతే పదిహేను లక్షల వరకు, ఆ తల్లిదండ్రులతో కలిపి తీసుకుంటే ఇరవై ఐదు లక్షల వరకు కవరుండటం ఈ రోజుల్లో చాలా చాలా అవసరం. సరే, మన దగ్గర ఎంత కవరుండాలో ఒక ఐడియా వచ్చింది. కాని ఈ కవర్ ఎప్పుడుదాకా పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేయదు? ఇన్సూరెన్స్ అనేది మనం తీసుకునే ఒక సబ్స్క్రిప్షన్ లాంటిది. దాని టైం లైన్ ఏంటో ఇప్పుడు సింపుల్గా చూద్దాం. దీన్ని మన స్కూల్ ఇయర్ లాగా ఊహించుకోండి. పాలసీ పీరియడ్ అంటే మన అకాడమిక్ ఇయర్ అన్నమాట. అది ఒక సంవత్సరం ఉంటుంది. సంవత్సరం చివర్లో రెన్యువల్ అంటే ఫీజు కట్టి నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవడం లాంటిది. ఒకవేళ ఫీజు కట్టడం లేట్ అయితే ప్రిన్సిపల్ ఇచ్చే లాస్ట్ ఛాన్సే ఈ గ్రేస్ పీరియడ్. చాలా సులభం కదా?
ఇక్కడ ఒక చిన్న కానీ చాలా చాలా ముఖ్యమైన విషయం ఉంది, జాగ్రత్తగా వినండి. గ్రేస్ పీరియడ్లో మనం పాలసీని రెన్యూ చేసుకోవచ్చు. కానీ ఆ టైంలో అనుకోకుండా ఏదైనా హాస్పిటల్ అవసరం వస్తే కవరేజ్ ఉండకపోవచ్చు. అందుకే డ్యూ డేట్ అస్సలు మిస్ అవ్వకూడదు. మనం ఒక చిన్న మొక్కను నాటితే అది పెద్దయ్యాక మనకు నీడనిచ్చే పెద్ద చెట్టు అవుతుంది కదా. ఇన్సూరెన్స్ కూడా అచ్చం అంతే. మరి దాన్ని ఎప్పుడు మొదలు పెడితే ఎక్కువ ప్రయోజనం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంట్రీ ఏజ్ ఈ పదం చాలా సింపుల్ అండి. మీరు మొదటిసారిగా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కొన్నప్పుడు మీ వయస్సు ఎంత ఉంటుందో అదే మీ ఎంట్రీ ఏజ్. ఇది ఎందుకు అంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య తేడా చూద్దాం. వ్యక్తి ఏ ఇరవై ఐదేళ్లకే పాలసీ మొదలుపెట్టారు. వ్యక్తి బి నలభై ఐదేళ్లకు మొదలుపెట్టారు. చూడండి, చిన్న వయసులో మొదలుపెట్టడం వల్ల ప్రీమియం ఎంత తక్కువగా ఉందో. అంతేకాదు, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అందుకే ఎంత త్వరగా మేల్కుంటే అంత మంచిది. దయచేసి ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మనకు ఇన్సూరెన్స్ అవసరం లేదు అని మనకు అనిపించినప్పుడే, మనం యంగ్గా ఆరోగ్యంగా ఉన్నప్పుడే దాన్ని కొనడానికి సరైన సమయం. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు నేర్చుకున్నాం కదా, అన్ని గుర్తున్నాయా? పర్లేదు, ఒకసారి ఎగ్జామ్కి ముందు క్విక్ రివిజన్ చేసుకున్నట్లు అన్నీ చకచకా గుర్తు చేసుకుందాం. చూడండి, ఈ ఆరు పదాలు ఇప్పుడు మన కొత్త friends. Premium, sum insured, policy period, renewal, grace period మరియు ఎంట్రీ ఏజ్. ఇప్పుడు ఈ పదాలు వింటే మీకు భయం వేయదు కదా? ఇది ఎగ్జామ్ కాదండోయ్, జస్ట్ మన కోసం మనం కేటాయించుకునే ఒక చిన్న ఆలోచనా సమయం. ఈ మూడు ప్రశ్నలు మనల్ని మనం వేసుకుందాం, సరేనా? మన మొదటి ప్రశ్న, మన ఆరోగ్యానికి రక్షణ కవచం లాంటి మన సమ్ ఇన్షూర్డ్ ఎంత ఉందో మనకి తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. ఇక రెండవ ప్రశ్న చాలా ముఖ్యమైనది. మీ పాలసీ రెన్యువల్ తేదీ గుర్తుందా? క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకున్నారా? మరియు చివరిగా మూడవ ప్రశ్న, నిజాయితీగా ఆలోచించండి. ఈ రోజు మనం మాట్లాడుకున్న తర్వాత మీకున్న కవర్ మీ అవసరాలకు సరిపోదేమో అని మీకు అనిపిస్తోందా? గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ కొంచెం కొంచెం నేర్చుకోవడం ఒకరోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తుంది. ధైర్యంగా ఉండండి, సరైన ప్రశ్నలు అడగటం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్త.